Bharath blissful wisdom. తీర్థయాత్రలు జన్మజన్మల సంస్కారాల్ని భస్మం చేయగలవు అంటారు ఋషులు వివిధ పురాణాల్లో. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర దర్శనం అనేది భారతీయులకు అతి ప్రియమైన సాంప్రదాయం. పుణ్యక్షేత్ర దర్శనం ఎంతలా వారి జీవితాల్లో పెనవేసుకుపోయింది అంటే, వివాహం కాగానే కొత్త దంపతులు ముందుగా వెళ్ళేది సపరివారంగా పుణ్యక్షేత్రానికి మాత్రమే. బహుశా ఇటువంటి సాంప్రదాయం కేవలం భారతదేశంలోనే కనిపిస్తుందేమో, ప్రపంచంలో మనకి మరెక్కడ కనిపించదేమో అనిపిస్తుంది. తీర్థయాత్రల ముఖ్య ఉద్దేశం మనలో జన్మజన్మలుగా ఉన్న కొన్ని పాపాలను పోగొట్టుకోవటానికి, కొత్తగా పుణ్యాన్ని సంపాదించక సంపాదించుకోవటానికి అంటుంది శివపురాణం. శివపురాణంలో కొన్ని శ్లోకాలు ఇలా ఉన్నాయండి. ఈ శ్లోకాలకు అర్థం ఏంటంటే, పుణ్యక్షేత్రంలో ఏ కొద్దిపాటి పుణ్యం చేసినా అది మహాపుణ్యరాశి అవుతుంది, అనేక విధాలైన అభివృద్ధిని ప్రసాదిస్తుంది. పుణ్యక్షేత్రంలో ఏ కొద్దిపాటి పాపం చేసినా అది మహాపాపం అవుతుంది. పుణ్యక్షేత్రంలో నివసించాలి, అటువంటి జీవితాన్ని కోరుకున్న వారికి అది మహాపుణ్య సంకల్పం అవుతుంది. సంకల్పం కలగగానే కొన్ని పాపాలు వెంటనే నశించుతాయి. పుణ్యక్షేత్ర నివాసం వలన కలిగే పుణ్యం వాచిక మానసిక కర్మల ద్వారా చేసిన పాపాలను నశింపచేస్తుంది అని చెప్తుంది శివపురాణం. తెలిసి కానీ తెలియక కానీ పుణ్యక్షేత్రంలో చేసిన పాపం అత్యల్పమైన అది మహాశక్తివంతంగా ఉండి మన మీద బలమైన ప్రభావాన్ని చూపుతుందని చెప్తున్నారు సూత మహర్షి శివపురాణంలో. అటువంటి పాపం పుణ్యక్షేత్రాల్లో ధ్యానం చేయటం ద్వారా పోగొట్టుకోవచ్చని ఋషి మనకి చెప్తున్నారు. వాచిక పాపం అంటే తెలిసి తెలియక చేసినప్పుడు, అంటే దాని అర్థం అబద్ధం చెప్పటం, పరుషంగా మాట్లాడటం, దుర్భాషలాడటం, ఇలా చేసిన పాపానికి పుణ్యతీర్థాల్లో లేదా పుణ్యక్షేత్రాల్లో జపం చేయటం ద్వారా పోగొట్టుకోవచ్చు అంటారు ఋషి. శారీరకంగా కర్మల ద్వారా చేసిన పాపం పుణ్యక్షేత్రాలు తపస్సు, ఉపవాసాలు చేయటం, ప్రదక్షిణలు చేయటం, దానాలు చేయటం ద్వారా పోగొట్టుకోవచ్చు. అందుకే పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా కొద్దిసేపైనా ధ్యానం, జపం చేయాలి. కలిగినంతలో ధర్మబద్ధంగా అర్హులకి దానం చేయాలి. సౌఖ్యాలకి దూరంగా ఉండి శరీరానికి కష్టమైనా సరే ఉపవాసాలు, ప్రదక్షిణలు, కాలినడకన దైవ దర్శనం, వీలైనంత వరకు ధర్మదర్శన మార్గ ధర్మ మార్గంలోనే దైవ దర్శనం చేసుకోవాలి. ఇదంతా శారీరక శుద్ధికి సహాయం చేస్తుంది. మనని పుణ్యక్షేత్రాలను దర్శించమని, తీర్థయాత్రలు చేయమని చెప్పటానికి కారణం ఇదే. అక్కడ చేసిన పుణ్యం చాలా ఎక్కువగా ఉంటుంది. పుణ్యక్షేత్రాలకి వెళ్ళలేని వారు కళ్ళు మూసుకొని మనసులోనే కాశీని, గంగానదిని తలుచుకొని నమస్కరించగలిగితే చాలు, పుణ్యక్షేత్ర దర్శన ఫలం ఉంటుంది అంటారు ఋషి.